హైదరాబాద్లోని ముగ్దాం భవన్లో సిపిఐ నాలుగవ రాష్ట్ర సభలు ముగిశాయి. ఈ సభలో రాష్ట్ర కార్యదర్శిగా మరోసారి కూనంనేని సాంబశివరావును ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. బీజేపీపై కూనంనేని ఆగ్రహం వ్యక్తం చేశారు. దేశంలో బీజేపీ ప్రభుత్వం పాపిస్టు బాటలో పయనిస్తుందని మండిపడ్డారు. ప్రభుత్వ రంగ సంస్థలను కాపాడవలసిన రాష్ట్ర ప్రభుత్వం బాధ్యతను మరచి నిర్లక్ష్యం వహిస్తుందని విమర్శించారు. ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేటు సంస్థలకు అప్పజెప్పకుండా మరింత అభివృద్ధి చేయవలసిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి ఉందని వెల్లడించారు. బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీపై పోరాటాలు చేయాలని నిర్ణయించుకున్నట్లుగా ఆయన పేర్కొన్నారు.
లేకపోతే అవి ఈ పాటికి మాఫియా, ల్యాండ్ మాఫియా చేతిలోకి వెళ్ళిపోయాయి. అందువలన దానిపైన తక్షణం ప్రభుత్వం స్పందించాలని, ఆ అంశం పైన కూడా పోరాట కార్యక్రమం తీసుకోవాలని చెప్పి మేము నిర్ణయించడం జరిగింది. అదేవిధంగా ఈ అన్ని సమస్యలు, ఇప్పుడు జీతాలు, చిన్న చిన్న ఉద్యోగస్తుల జీతాలు అవన్నీ నెలల తరబడి ఇప్పుడు కూడా పెండింగ్లో ఉంటున్నాయి. ఆ నాలుగు నెలలు ఐదు నెలలు కూడా చిన్న వాళ్ళకి జీతాలు ఇవ్వట్లేదు. అలాగే వాళ్ళ శాలరీస్ కూడా అతి తక్కువ వేతనాలతో ఉంటున్నారు. ముఖ్యంగా ఈ ఫోర్త్ ఫోర్త్ గ్రేడ్ ఉద్యోగస్తులు కానీ, అంగన్వాడీ, ఆశా లాంటి ఉద్యోగస్తులు కానీ, మున్సిపల్ అలాగే గ్రామ పంచాయతీల్లో ఉన్న ఉద్యోగస్తులు కానీ అతి తక్కువ వేతనాలతో పనిచేస్తూ ఉన్నారు అసంఘటిత రంగం పేరుతో. వాళ్ళందరినీ కూడా వాళ్ళ సమస్యలపైన కూడా పోరాట కార్యక్రమం తీసుకోవాలని చెప్పి మేము భావించాము. అలాగే ఆర్టీసీ లాంటి చోట కూడా కార్మికుల సంఘం పెట్టుకునే హక్కు కేసీఆర్ తీసేశారు. ఇవి వాళ్ళ యూనియన్స్ లేవు. వాళ్ళని వాళ్ళ సమస్య.
వాళ్ళందరినీ బస్సు ఎక్కితే కూడా బస్సు మీద ఎక్కడ తగ్గుతుంటారో పడితే అనేటువంటి ఒక భయం భయం మధ్యన, అంటే వైపున మరి తుపాకుల చప్పుళ్ళు, తూటాలు, ఇంకోవైపున భాషా ప్రయోగాలు, మరోవైపు లాఠీ చార్జీలు, గుర్రాలతో తొక్కించడం, ఒకేసారి ఇవన్నీ జరిగినాయి. అయితే అయినా సుధాకర్ రెడ్డి గారు బెదరకుండా గట్టిగా నిలబడి ఆ ఉద్యమంలో నాయకత్వం వహించారు. అలాగే ఆ సందర్భంగా ఒక ముగ్గురు మంది ముగ్గురు చనిపోయినారు, రామకృష్ణ, అలాగే మోడీ ప్రభుత్వం ఏమో మళ్ళీ బావుల దగ్గర మీటర్లు పెట్టాలా అది ఇది అని ప్రయత్నాలు చేస్తుంది. గత ప్రభుత్వం అంగీకరించలేదు, కొన్ని రాష్ట్రాలు కూడా అంగీకరించినాయి. కానీ ఏదేమైనా మళ్ళీ బావుల దగ్గర మీటర్లు లేకుంటే ఇట్లాంటి కరెంట్ ఛార్జీల పెంపుదల చేస్తే మాత్రం మోడీ కూడా.